Hi friends, Sainik School 6th entrance examination result మరి త్వరలో రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పటికే మరి ఒక 3 టైమ్స్ ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ డేట్ కూడా పొడిగించడం జరుగుతుంది. ఈ నెల చివరికల్లా కూడా ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. తర్వాత మనకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఫస్ట్ రౌండ్ లిస్ట్ను కూడా మరి ఆన్లైన్లోనే మనకు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఫస్ట్ రౌండ్ సెలెక్ట్ అయ్యి మరి చేరాలనుకున్నటువంటి వారికి ఎటువంటి సర్టిఫికేట్స్ మనం తీసుకెళ్ళాలి, మరి ఎలా మనకి ఏ విధంగా కాల్ లెటర్ వస్తుంది, లేదంటే కాల్ చేస్తారా, ఇటువంటివన్నీ కూడా మనం తెలియజేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాం. మరి ఈ యొక్క ఫస్ట్ రౌండ్ కౌన్సిలింగ్కి సంబంధించి డేట్స్ ఎప్పటికీ లిస్ట్ వస్తుంది, మనం ఎప్పుడు ఫీజు కట్టాలి, ఎప్పుడు మెడికల్ టెస్ట్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది, వాళ్ళు కౌన్సిలింగ్కి సీట్ వస్తుంది అనుకున్నటువంటి వాళ్ళకి ఫార్వర్డ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం ఇప్పుడు ఒకసారి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. తర్వాత డేట్స్ కూడా, ఫస్ట్ రౌండ్ యొక్క డేట్స్ కూడా ఒకసారి గమనిద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒకసారి ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ డేట్ ఫర్ డిడక్షన్ మనకి సబ్మిషన్ వచ్చేసి 27/4 అన్నారు. దీన్ని కూడా పొడిగించడం కూడా జరిగింది. ఈ యొక్క డేట్స్ అయిపోయి ఆల్రెడీ అందరూ కూడా ఫిలప్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ చూడండి, సీట్ అలొకేషన్ రిజల్ట్ డేట్ వచ్చేసి 6వ తేదీ మనకి రిజల్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఈ నెల ఆఖరి అంటే మార్చి 31న కంప్లీట్ అవుతుంది. Last date for accept allotted schools వచ్చేసి 10వ తేదీ. Okay, verification of documents cum medical date వచ్చేసి 15/4. Last date of documentation and fee 27వ తేదీ అన్నమాట. మనకు 27వ తేదీ అంటే దాదాపు ఇంకా ఒక నెల ఉందన్నమాట ఫీజుకి. మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఎప్పుడు తెలుస్తుంది సెలెక్ట్ అయింది? సీట్ అలొకేషన్ రిజల్ట్ డేట్ వచ్చేసి 6, అంటే మనకి 10వ తేదీ కల్లా కూడా ఏ స్కూల్ వచ్చింది కూడా తెలిసిపోతుంది. తర్వాత మనకి ఈ యొక్క డాక్యుమెంట్స్ మెడికల్ టెస్ట్ అనేటువంటిది 15వ తేదీ ఉంటుందని చెప్పారు. దాదాపుగా మెడికల్ అనేటువంటిది సెలెక్ట్ అవుతారు. కొంచెం మరీ సైట్ ఎక్కువగా ఉండి ఏదైనా ఇబ్బందులు ఉంటే తప్పితే, కొంచెం సైట్ కూడా ఒక 1 పాయింట్ బిలో ఉన్నా కూడా నో ప్రాబ్లం. సైట్ కూడా చెక్ చేసుకోమని మనం ఇంతకుముందే చెప్పి ఉన్నాము. ఓకే, మనకి మెడికల్ టెస్ట్ కంప్లీట్ అయినప్పుడు 15వ తేదీ మనకు తెలిసిపోతుంది. అంటే తర్వాత మనకు ఇంకా ఒక దగ్గర దగ్గర ఒక 10-12 రోజుల పైనే ఉంటుంది ఫీజు కట్టేదానికి, డాక్యుమెంట్ సబ్మిషన్కి. కాబట్టి ఈలోపు మీరు అమౌంట్ కూడా సిద్ధం చేసుకోండి. అంటే దాదాపుగా 150 వరకు కూడా ఉంటుందండి. ఇది మనం ఇంతకుముందు దీని గురించి చెప్పాం కాబట్టి ఈ ఫీజు గురించి చెప్పట్లేదు. ఓకే, మనకి ఏమేమి డాక్యుమెంట్స్ ఈ లోపు సిద్ధం చేసుకోవాలో ఒకసారి చూడండి. మీరు ఫస్ట్ రౌండ్ కాకుండా సెకండ్ రౌండ్ అయినా, థర్డ్ రౌండ్, ఫోర్త్ రౌండ్, ఇలా 8 రౌండ్స్ ఉంటాయి. ఏదో ఒక రౌండ్లో మీరు సెలెక్ట్ అయితే ఖచ్చితంగా అవుతారు, ఒక మంచి మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సర్టిఫికేట్స్ ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు వెబ్సైట్ నుంచి తెలుగు మోడ్లో మనం దీన్ని స్క్రీన్ షాట్ అయితే తీయడం జరిగింది. వెరిఫికేషన్ కోసం అవసరమైన పత్రాలు విద్యార్థులు తమ వద్ద కింది పత్రాలు తక్షణం అందుబాటులో ఉన్నాయని నిర్ధారించుకోవాలి. ఓకే, అడ్మిషన్ లెటర్, అది మనకి ఆన్లైన్లో మనకు మెసేజ్ వచ్చినా కూడా దాన్ని ఒక లెటర్ తీసుకోండి. పోస్టల్లో కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఏదైనా పోస్టల్లో పంపలేదన్నా కూడా మనకి ఖచ్చితంగా కూడా మనకి మెయిల్కి అయితే లెటర్ వస్తుంది. అది మనం ఒక కాపీ జెరాక్స్ తీసుకొని దాన్ని ఒక 2-3 కాపీ తీసి పెట్టుకోండి. ఇక అదేవిధంగా మనకి రిజల్ట్ వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఒక స్కోర్ కార్డ్ అంటే మన యొక్క మార్క్స్ ఏ సబ్జెక్ట్లో ఎన్ని వచ్చాయి, టోటల్ మార్క్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట విత్ ఫోటోతో. ఆ యొక్క స్కోర్ కార్డు మరియు అడ్మిట్ కార్డు అంటే హాల్ టికెట్. ఓకేనా. అడ్మిషన్ లెటరు అంటే మన సీట్ వచ్చినట్టుగా మనకి మెయిల్కి వస్తుంది, ఆ లెటర్ ఒకటి, హాల్ టికెట్ ఒకటి, స్కోర్ కార్డు అంటే లెటర్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఉన్నది, ఫోటో గుర్తింపు ప్రూఫ్ విద్యార్థి తల్లిదండ్రులు ఇద్దరే కూడా ఫ్రెండ్స్. ఇక్కడ ఆధారు అందరికి జనరల్గా ఏదైనా తీసుకోవచ్చు, కానీ ఆధార్ అనేది మనకు కామన్ అనమాట. స్టూడెంట్ ఆధార్ కావాలి, అదేవిధంగా పేరెంట్స్ ఇద్దరి కూడా ఆధార్లు కావాలన్నమాట. లాస్ట్ టైం మేము కూడా తీసుకెళ్ళటం జరిగింది. అండర్టేకింగ్తో సక్రమంగా సంతకం చేసిన చెక్ లిస్టు. ఓకే, ఈ చెక్ లిస్ట్ ప్రకారం మనం అన్నీ కూడా పెట్టుకోవాలి. మెడికల్ ఫిట్నెస్ రిపోర్ట్ అనేటువంటిది మనం 15వ తేదీ వెళ్ళినప్పుడు ఆ యొక్క రిపోర్ట్ అనేటువంటిది వాళ్ళు అక్కడే తీసుకుంటారు, అది మన చేతికి ఇవ్వరు, ఆ కాలేజీకి ఫార్వర్డ్ చేస్తారన్నమాట. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తారన్నమాట. ఓకే, 6th class వాళ్ళు 6th క్లాస్కి చేరేటువంటి వాళ్ళు అయితే 5th class, 8th class, 9th క్లాస్కి చేరేటువంటి వాళ్ళు అయితే 8th class ఎక్కడ చదువుతున్నారో వాళ్ళ దగ్గర స్టడీ సర్టిఫికేటు టీసీ తీసుకోవాలన్నమాట. ఇక్కడ స్టడీ అని ఇచ్చారు, టీసీ కూడా. ఓకే, ఇవి. నెక్స్ట్ ఇక డిఫెన్స్ కేటగిరీ డాక్యుమెంట్ అని అన్నారు. అంటే డిఫెన్స్ అంటే మరి క్యాప్, ఎవరైతే ఈ యొక్క ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన పిల్లలు ఉంటారో వాళ్ళకి 25% సీట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క డిఫెన్స్ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్, అంటే వాళ్ళు డిఫెన్స్లో ఉన్నట్టు సర్వీస్ సర్టిఫికేట్ అంటే ఇది ఆల్రెడీ మనకు వాళ్ళకి సంబంధించినటువంటిది. ఇక మాజీ సైనికులు అయితే వాళ్ళు ఆల్రెడీ రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు కూడా సర్టిఫికేట్ ఉంటుంది. అది క్యాస్ట్ సర్టిఫికేట్ ఫ్రెండ్స్, ఆదాయము.
ఇన్కమ్ అంటారు ఇంగ్లీష్లో, ఇన్కమ్ మరియు క్యాస్ట్, ఎస్సీ ఎస్టీ ఓబీసీలు అందరూ కూడా క్యాస్ట్ తీసుకుని వెళ్ళాలి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే ఇంకో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఓపెన్ వాళ్ళు అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఏమి ఉండదండి. నివాసం, నేటివిటీ ధృవీకరణ పత్రం ఇది మండల ఆఫీసులు ఇస్తారు. ఇవన్నీ కూడా ముందే తీసుకోండి. పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మాకు ఆల్రెడీ మీ దగ్గర ఉండి ఉంటుంది, అప్పుడు అప్లై చేసేటప్పుడు ఇది ఉండి ఉంటుంది. లేదంటే మీరు మీ సేవ ద్వారా తీసుకోండి. 2 పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్లు, ఇక్కడ 2 అన్నాడు కదండి, అక్కడ 3 అడుగుతుంటారు కాబట్టి ఫొటోస్ ఎక్కువగా తీసుకోండి. తల్లిదండ్రులు కూడా తీసుకెళ్ళండి. ఒకవేళ అప్పుడు లేకుండా మళ్ళీ అంటే అవుటింగ్ పాసులకి మీకు తెలిసిన వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది, అది తర్వాత అయినా ఇవ్వచ్చు, ముందుగానే తీసి పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పైన చెప్పినటువంటి ఈ అన్నిటినీ కూడా ఒక 3 సెట్స్ జెరాక్స్ కూడా తీయించుకోండి. అవి మనం ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ మనకి ఏ స్కూల్ అయితే వస్తుందో ఆ స్కూల్లో ఇవన్నీ కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఫీజు అనేటువంటిది చెప్పాను కదా, మనకి ఆ టైం కూడా ఉంటుంది. 27 ఏప్రిల్ 27వ తేదీ కల్లా కూడా ఫీజు డబ్బులు కూడా చూసుకొని ఉండాలి. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. దరఖాస్తుదారులు తమ పత్రాలను తప్పనిసరిగా నియమించబడిన సైనిక స్కూల్ సమర్పించాలి. ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ 2024 ద్వారా సీట్ల కేటాయింపు సైనిక పాఠశాల ప్రవేశానికి హామీ ఇవ్వదు. అడ్మిషన్ తాత్కాలికమైనది మరియు పాఠశాలలో మెడికల్ కమ్ ఫిజికల్ వెరిఫికేషన్ విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత మాత్రమే నిర్ధారించబడుతుంది. అంటే మనకి సెలెక్ట్ అయిన వచ్చినంత మాత్రం అది ఫైనల్ కాదండి, మెడికల్ టెస్టులు కూడా మీరు ఫిట్గా ఉన్నారని చెప్పాలని చెప్తుంది. ఎంపికైన అభ్యర్థులు సైనిక స్కూల్ సొసైటీ మార్గదర్శకాల ప్రకారం వెరిఫికేషన్ సమయంలో అవసరమైన అన్ని సర్టిఫికేట్లు తప్పనిసరిగా సమర్పించాలి. తల్లిదండ్రులు అభ్యర్థులు తమ ప్రస్తుత పాఠశాల నుండి సంబంధిత సైనిక పాఠశాలల ద్వారా ధృవీకరణ మరియు ప్రవేశ నిర్ధారణ తర్వాత మాత్రమే టీసీ కోసం దరఖాస్తు చేసుకోవాలి. టీసీ ముందుగా లేకున్నా కూడా ఏమి కాదు, మీరు ఫైనలైజ్ అయిన తర్వాత అయినా కూడా టీసీ తేవచ్చు అని కూడా ఇక్కడ మనకి ఇచ్చాడు. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. మంచి ఇది ఈసారి ఇది మనకు కొంచెం బాగా ఈ పాయింట్ బాగా ఇచ్చాడు. ఒరిజినల్ డాక్యుమెంట్లు సెల్ఫ్ అటెస్టెడ్ కాపీతో పాటు కేటాయించిన పాఠశాలకు తీసుకురావాలి. సెల్ఫ్ అటెస్టెడ్ అన్నాడండి. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే ఏం లేదు, మీ సంతకంతో తీసుకొని రావాలి. ఏవైనా వివాదాలు సైనిక్ స్కూల్ సొసైటీ పరిష్కరిస్తుంది మరియు దాని నిర్ణయం అంతిమమైనది మరియు కట్టుబడి ఉంటుంది. గుర్తుంచుకోండి, సైనిక్ స్కూల్లో సీటు పొందడం అనేది ఒక పోటీ ప్రక్రియ. గడువులోపు రిజిస్ట్రేషన్ మరియు ఎంపిక నింపడం పూర్తి చేయడం చాలా కీలకం. చివరి నిమిషంలో ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉండేందుకు వెరిఫికేషన్ కోసం అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉండండి. మనం కానీ ఫస్ట్ రౌండ్ ఇంట్రెస్ట్ లేకపోతే సెకండ్ రౌండ్ చేంజ్ అని పెట్టుకోవచ్చు, సెకండ్ రౌండ్కి ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ రౌండ్లో నచ్చిన స్కూల్ వస్తే ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంత సెలవు. Thank you friends, all the best. చూస్తూనే ఉండండి Yaraguti Brothers channel. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.